ఇప్పుడు చూసారు కదా, గార్డెన్ అంటేనే చాలా పెద్ద పని అండి. మొత్తం స్టెప్ కటింగ్ అంతా చేశాను. చూసారా, ఈ మొక్క అయితే మొత్తం అంటే కటింగ్ చేశాను. ఈ మధ్య పువ్వులు వేయట్లేదు. ఇది అదే శంకు పూల మొక్క, అది కూడా కటింగ్ చేశాను. మొత్తం క్లీన్ చేయాలండి, ఇప్పుడు చాలా పని ఉంది. ఇంకా మొక్కలు అయితే వాడిపోయి, నిన్న చిన్న వర్షం పడింది కదండి, నీళ్ళు అయితే వేయలేదు, అలాగే వాడిపోయి. పత్తి మందారం చూడండి చాలా బాగా వచ్చాయి. చూడండి, మొగ్గలు అన్నీ ఒకేసారి పూస్తే సూపర్గా ఉంటుంది, చాలా చూడడానికి చాలా అందంగా ఉంటుంది కదా. అన్ని మొగ్గలు ఒకేలాగా ఉన్నాయండి, అంటే అన్ని జంటలకు ఒకేలాగా ఉన్నాయి. చూడండి మొత్తం ఉన్నాయండి. వాటర్ అయితే వేయాలి. అలాగే ముద్ద మందారం ఒక పువ్వు అయితే రాలిపోయింది, అంటే వాటర్ అందలేదు, లేకపోతే బలం చాలట్లేదో తెలియట్లేదు. రేపటికైతే ఒక రెండు మూడు ఉన్నాయి, పెద్ద పూస్తాయి. ఇది నిన్న రాలిపోయింది మొగ్గ, అందుకు చిన్నదైంది. చాలా పెద్ద పూస్తాయి ఇవైతే. అలాగే గులాబీలు కూడా కటింగ్ చేస్తాను, చేయకపోతే అస్సలు బాగాలేదండి. చూడండి ఎలా పూస్తున్నాయో, చిన్న చిన్న పూసి ఇంకా అంటే నీట్గా లేవు, చొట్ట చొట్టగా ఉన్నాయి. అలాగే ఒక్క వంకాయ అయితే ఉంది ఈ చెట్టుకి, ఇంకా ఉంచిస్తాను, తీయలేదు ఈ వంకాయ, ఒక్కటే ఉందండి. ఇది వచ్చి ముద్దుగోరింటి పూలు భలే ఉన్నాయి. తొలిసారి లాస్ట్ టైం లాస్ట్ ఇయర్ అయితే నాకు టమాటీ రెడ్ ఉండే కదా, ఇప్పుడు వచ్చి ఇవి ఉన్నాయి, బాగున్నాయి కదా, చాలా అందంగా కనిపిస్తుంది. ఇంకా చామంతులు వేసాను. ఇది దాల్యా, పింక్ దాల్యా, నిన్నే నర్సరీ నుంచి తెచ్చాను పింక్ దాల్యా. చూడండి గులాబీలు అస్సలు బాగాలేదు. అన్నిటికీ ఈ చెత్త అంతా తీసి నీట్గా చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఈరోజు కొంత అవుద్ది, రేపు కొంత అవుతుందేమో. ఈ మందారం అయితే చాలా బాగుంది. బాగా పింక్ కలర్ మీద ఆ రెక్క కూడా ఇలా వంకీలు తిరిగి వస్తుంది. చాలా బాగుందండి, అందంగా ఉంది. నేను ఇది నిన్నే తీసుకున్నాను, ఇది కూడా ఇంకెయ్యలేదు. ఇదైతే చిన్న కటింగ్ది ఇక్కడ వేశాను, పుయ్యాలా లేదనుకుని చిన్నది పూస్తుంది పాపం. సో ఇదండి. అలాగే గుంట గరగరాకు, ఇది గుంట గరగరాకు అనుకుంటున్నాను, పేరు అయితే మర్చిపోతున్నాను. చామంతి అయితే చాలా బాగా వచ్చింది ఇది. అల్లము అల్లం ఉన్నది దీనిలో. ఇది అందరికీ తెలుసు కదా వామాకు. ఇదైతే ఉంచేస్తాను ఇంకా ఈ పువ్వులు.
ఇంకా దానిలో టమాటీను ఈ దవనం అండి. ఇంకా ఇది వైట్ లిల్లీ, సీజనల్ లిల్లీలో వైటు పసుపు ఉంది కదా, చాలా వీడియోలో చూశారు. అలాగే గోరింటాకు అది. ఇంకా ఇది లిల్లీ, ఇది వైట్ లిల్లీ, కార్డ్ లిల్లీ. ఇది పూత అయిపోయింది. ఇదైతే గోరింటాకు. ఇక్కడ చూడండి ఎంత బాగుందో, చాలా బాగున్నాయి పువ్వులు వచ్చి, వైలెట్ కలరు చాలా బాగుంది. ఇదండి మా గార్డెన్, చూస్తారు కదా. ఇది వచ్చి నిన్నే తీసుకున్నాను. నిన్నైతే కొన్ని ప్లాంట్స్ అయితే తీసుకున్నాను, నా దగ్గర లేనివి తీసుకున్నాను, రేర్గా దొరికినవి. ఇవైతే నాకు చాలా నచ్చాయి, ఎందుకంటే నాకు నా దగ్గర అప్పుడు ఉండేవి. కాకపోతే మేము హౌస్ కన్స్ట్రక్టింగ్ పైన కడుతున్నప్పుడు ఇది సిమెంట్ పడి పోయింది. ఇవి ఇంకా నచ్చాయి నాకు, చాలా చాలా బాగున్నాయి కదా. చూడండి ఎంత బాగున్నాయో, అసలు భలే ఉన్నాయి చూస్తుంటే, చక్కగా ఎంత అందంగా ఉన్నాయో కదా. అలాగే ఇది నిమ్మ మొక్క, ఇది టేబుల్ నిమ్మ అనుకుంటున్నాను, నిన్నే కొన్నాను మర్చిపోయినప్పుడే, టేబుల్ నిమ్మ అనుకుంటాను. చాలా కాయలు కూడా ఉన్నాయి. ఇంకా ఇది ఇది అంటే కొన్ని కొన్ని మొక్కలు ఉన్నాయి, వెయ్యాలి. ఆ మందారం ఇవి ఇవి వచ్చి చిన్న కటింగ్ చేసి పెట్టాను, చిగుర్లు, మొక్కలు కాదు. చాలా బాగా వస్తుంది. ఇది వేరే కలర్, కుంకుమ కలరు. దీనిలో ఇది పసుపు అనుకుంటున్నాను. ఇది ఒక కలరు, ఇది ఒక కలర్ అంటే అంటే ఇవి నాలుగు నాలుగు కలర్లు. ఇది కొత్తిమీర, ఇది మొన్న వేసానండి. ఎలా ఉన్ అంటే అలా ఉంది, జస్ట్ చిన్న కట్ చేసి వేసేస్తాను కానీ అంటే బతకడం అయితే బతుకుతాయి. సో కొంచెం వాడింది కొత్తిమీర అయితే కొంచెం వచ్చిందండి. అలాగే మిరప మొక్కలు చిన్న పువ్వు కూడా వచ్చాయి చిన్న మొక్కలకి. ఇది పప్పులో వేస్తారు, ఇది ఇది కూడా వేసాను, అప్పుడప్పుడు వేసుకోవచ్చు కదని. అలాగే ఇది వచ్చి పాలకూర, పాలకూర ఇది. ఇది తోటకూర. తోటకూర ఏమైందంటే ఫుల్గా వచ్చేసాయండి, మొత్తం వచ్చేసాయి. అందుకు పెరగలేదు. పెరగకపోతే మొన్న ఏం చేశానంటే మొత్తం అక్కడక్కడ తీసాను. తీసి ఇంకా కొంచెం పెరుగుతాయి కదా అనేసి ఇలా చేస్తాను. ఎప్పుడైనా వేసుకుంటే తక్కువ వేయాలి, తక్కువ వేసేటప్పుడు మొక్కలు బాగా వస్తాయి. ఇక్కడ చామంతులు వేసాను. ఇది ఏం కలర్ కానీ మొక్క అయితే చాలా బాగా వచ్చింది. ఈ రెండును ఇవి కూడా జంటలు వేసాను. ఇక్కడ మందారం జంటలు వేసాను, రెండు కలర్లు వేసాను. ఇది పూత అయితే నిన్న పువ్వు పూసింది, ఇదైతే మొగ్గొచ్చింది. నిత్యమల్లి పువ్వు అంటారు కదా, ఒక సాంగ్లోని కూడా ఉంటుంది, అదే దేవుడికి చాలా ఇష్టం అంటండి. అందుకనేసి నిత్యమల్లి కూడా వేసాను. ఇది కూడా కొమ్మే.
దాలియా వేసాను. దాలియా ఎక్కువ వేసాను కానీ ఎక్కడ కనిపించట్లేదు, చాలా దగ్గర పోయినట్టున్నాయి. ఇక్కడ ఒక చామంతి చిన్న మొక్క వేసాను. ఇదైతే ఇది నాటు గులాబీ వైట్. నా దగ్గర పింక్ ఉంది, వైట్ ఉంది. ఇక్కడ చిన్న చామంతి జంట వేసానండి, ఇంక వస్తుంది. బాగా చిన్నది వేసానులేండి. ఇది వైట్ కలరు గుత్తు గులాబీ వైట్. ఈ పూసాక ఇలా తీసి ఇలా వేసేస్తే బెటర్ అండి, చిగుర్లు వస్తాయి. ఇంకా కటింగ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇదైతే వైట్ గుత్తు గుత్తులు వస్తుంది. ఇది మీషోలో బుక్ చేశాను. ఈ ఫ్లవర్ అయితే రాలేదు, పేరు కూడా నాకు అంతగా గుర్తులేదు. కాకపోతే మొక్క అయితే బతికింది, ఫ్లవర్ అయితే రాలేదు. చామంతులు అయితే దీన్ని వేసుకున్నాను కొన్ని. ఈ కవర్లో కూడా వేసానండి, ఇది కూడా వదలలేదు. ఒక చామంతి అయితే వేస్తాను. ఈ ఆకులు కూడా తీసుకోవాలి. ఈ చూడ చూసారా ఇక్కడ ఉన్నాయి కదా, తీసిస్తే మొక్క అనేది నీట్గా ఉంటుంది, బుషంగ్ అనేది బాగా వస్తుంది. ఇదండి మా చామంతి. ఇదైతే మొక్క వేసాను, చాలా బాగా వచ్చింది. ఏం కలర్ అనిపిస్తుంది, ఇది కుంకుమ కలర్ అనిపిస్తుంది నాకైతే. సో దీనిలో అయితే చిన్న మిరప వేసాను, చాలా వచ్చాయి. ఇంకా చామంతులు ఇక్కడ ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి. వంగ మొక్క కూడా వేసాను. ఈ మధ్య పురుగు వచ్చింది, ఇంకా చిన్న చిన్న కాయలు వస్తున్నాయి. ఇదండి మొన్న ఒక మూడు కాయలు అయితే తీసాను పెద్దవి. పెద్ద కాయలు అయితే ఇంకా లేవు. ఇవన్నీ చామంతులని. ఈ మందారం అయితే చి మందారం సారీ మిరప అయితే ఎప్పుడు ఉంటుందండి కాయలు. ఈ మధ్య కొంచెం మిరప చెట్టు ఏదోలా ఉంది, కానీ కాయలు అయితే ఎప్పుడు ఉంటున్నాయి. ఇది లాస్ట్ ఇయర్ మిరప మొక్క ఇది. ఇంకా చామంతులు అయితే చామంతులు అయితే ఎక్కువే వేసాను. అప్పుడు దీనిలో చామంతులు ఎక్కువ ఉండేవి, ఈసారి కూడా అలాగే వేసాను. ఇంకా కనకాంబరాలు అయితే బాగా వచ్చాయి. మనం కొంచెం తీసాను కదా, కొంచెం కొంచెం ఖాళీ అనిపించాయి కానీ బాగా వచ్చాయి. ఇందులో మందారం ఉంది. ఈ మందారం వేరే కలరు, ఇది సింధూరం కలర్ అండి. ఈ మొక్క కూడా బాగానే వస్తుంది వస్తుంది కనుక ఇక్కడ ఏదో చెయ్యాలి. నేనేం చేయాలంటే కొన్ని కట్ చేసి కట్ చేసి దాన్ని ఫ్రీగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇక్కడ ఒక మందారం, ఇది కూడా కొనేసే వేసాను, అది కొనేసి వేసాను. ఇదైతే లోపల ఉంది చూడండి, దీనికి కూడా ఫ్రీగా లేదు, అన్ని మొక్కలు ఒకే దగ్గర అయిపోయాయి. అలాగే అక్కడ ఒక మందారం ఉంది, ఇది కూడా వేరే కలర్ కొన్నాను, అది కూడా అంత పెరగలేదు. అది దవనం కాదు, పింక్ పూలు వస్తాయి, చాలా వస్తాయండి. ఎన్ని పూలు వస్తాయంటే ఈ చెట్టు నింపుకు ఒకే రోజు వస్తాయి, ఒక త్రీ డేస్ ఉంటాయి. అది మిరప మందారం.
ఆల్రెడీ ఇక్కడ వీడియో తీస్తాను, మీకు మళ్ళీ చూపిస్తున్నాను. బెండకాయలు ఉన్నాయండి. బెండకాయలు ఎక్కువ లేవు, అందుకనేసి నేను తీయట్లేదు. తక్కువ తక్కువ ఇంకేం చేసుకుంటాం అనేసి వదిలేస్తున్నాను. ఒక నాలుగు కాయలు అయితే ఉన్నాయండి. వేస్తే ఎక్కువ వేయాలనిపిస్తుంది, లేకపోతే ఇంకా ఇదండి. మా గులాబీ కూడా కట్ చేస్తాను. ఇవన్నీ చూడాలి ఇప్పుడు, నీట్గా క్లీన్ చేయాలి. చూడండి, గులాబీ కట్ చేస్తాను. ఇదైతే చాలా బాగుంటుంది, అంటే డబల్ కలర్ వస్తుంది. ఆకులు లేవు కానీ అక్కడక్కడ పువ్వులు అయితే వస్తున్నాయి. ఇది ఎక్కువ పూసేది, లాస్ట్ ఇయర్ అయితే చాలా బాగా పూసింది. దీనికి కూడా ఏదో ఇవ్వాలి. ఇంకా ఇవి వచ్చి చిన్న మిరప మిరప చెట్టు కానీ మిరపకాయలు వచ్చేస్తున్నాయి, చిన్న మొక్కే కానీ. ఇది వచ్చి నర్సరీలో తీసుకున్నది. ఈ మిరపకాయలు అక్కడ వెరైటీగా కనిపించాయి, రెడ్ కలర్ ఇలాగ వస్తున్నాయండి. ఇది రెడ్ అవుతుంది. సో ఇలాగ పైకి వస్తాయి. చిన్న చెట్టే కానీ ఎన్ని కాయలు వచ్చాయి చూడండి, బాగే వచ్చాయి, చుట్టూ ఉన్నాయి. అలాగే చామంతులు ఇంకా కనకాంబరాలు కూడా కొన్ని కొన్ని దగ్గరలో ఉన్నాయి. మందారం చిన్న కొమ్మలు వేశాను, ఇదైతే చిగురు వచ్చింది. ఇదైతే చెప్పలేము, ఇది కూడా వచ్చేస్తుంది. ఇక్కడ చిట్టి రోజెస్ ఉంది, కాకపోతే ఏంటో ఈ చెట్టు బతికినట్టుగా కూడా అనిపించట్లేదు. ఏంటో ఏమవుద్ది ఏంటో కానీ అలా ఉండిపోతుంది. ఇంకా అక్కడ ఒక మందారం ఉంది. ఇవైతే ఈ పువ్వులు పూస్తాయండి, ఎక్కువ పూస్తాయి. దీనికి పురుగు వచ్చింది, చాలా పూస్తాయండి. ఈ మధ్య బాగా తగ్గిపోయింది. సో అక్కడైతే వైట్ ఉంది, ఆ వైటు ఒక కొమ్మ వేసుకున్నాను, ఒక పువ్వు కూడా వచ్చింది. ఇదండి. ఇవి నా దగ్గర ఈ రెడ్ కలరు, రెడ్ ఒక మూడు కలర్లు ఉండేవి నా దగ్గర. చిన్న కొమ్మలు ఉంటాయి. ఇప్పుడు ఏంటనేది రెడ్ అనుకుంటున్నాను. ఆ చిన్న ఉంటే అలా నాటాను జాగ్రత్తగా. ఇప్పుడు మీకు చూపించాను కదా ఆ కలర్లో, ఈ కలర్లో అది రెడ్, ఇది టమాటీ రెడ్, అది మెరూన్ కలర్లో వస్తాయి అవి. అందుకు అవి జాగ్రత్తగా కాపాడుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే మల్లి చెట్టు ఉంది. అక్కడైతే బీరపాదు వేశాను. బీరపాదు అయితే పువ్వు వచ్చింది, కాయలు అయితే చెప్పలేము, ఎందుకంటే పాదు పోయింది, ఏమైందో తెలీదు, ఆకులన్నీ ఇలాగైపోతున్నాయి. ఇక్కడ కూడా మందారం వచ్చి మిరప వేశాను.
చాలా కాయలు వచ్చాయి, వస్తున్నాయి. చిన్న చిన్న ఉన్నాయి చూసారా, చిన్న ఉన్నాయండి, ఎక్కువ ఉన్నాయి. ఇది వచ్చి విరజాజులు, కొంచెం పెద్ద సైజులో వస్తాయి విరజాజులు. ఆల్రెడీ నా దగ్గర ఉంది, కాకపోతే చిన్నది. ఇది పెద్ద సైజులో వస్తుంది. అది కాగడాలు, పుదీనా, దీనిలో ఒక గులాబీ, మందారం, మలబరీ ఫ్రూట్ ఒక్కటి ఉందండి, తీసేద్దాం, ఒకే ఒకటి ఉంది. మొరం వేసాను. అలాగే ఈ చామంతులు అయితే వేరే కలర్, ఇది ఏ కలర్ అనేది నాకు తెలియట్లేదు, నర్సరీలో తెచ్చింది అది. ఇదండి మా గులాబీ, బెంగళూరు గులాబీ. ఏంటో బేర్ పువ్వు చూస్తే పెద్ద వస్తున్నాయి, ఆకులు చూస్తే అలా కనిపిస్తున్నాయి. దీనిలోన ఎన్ని కలర్లు ఉన్నాయో తెలియదండి. ఒక మందారం జంట వేసాను, చిన్న చిన్న చామంతులు వేసాను, ఇంకా మెంతు తులసి చాలా ఉన్నాయి. ఇంకా చిన్న చిన్న తులసి మొక్కలు ఉన్నాయి. మెంతు తులసి చాలా బాగుంటుందండి తింటే, ఘాటుగా మెంతో ప్లస్ తిన్నట్టు ఉంటుంది. మా పారిజాతం అయితే పోస్తున్నాయండి, బాగా పోస్తున్నాయి ఈ మధ్యని. ఇవి వచ్చి రెడ్ కలరు, ముద్దగా వస్తుంది. ఇది ముద్దగా రాలేదేమో, ఫస్ట్ అయితే ముద్దగానే వచ్చింది. ఇది చిన్న కాగడాలు, విరజాజులు చిన్న వస్తాయి విరజాజులు. ఇక్కడ ఉన్నాయి చూడండి ఆ విరజాజులు. ఈ మందారం ఇది బాగా పోస్తుంది కూడా, మొగ్గలు కూడా చాలా ఉన్నాయి. బోన్సాయి ప్లాంట్ మంచి కలర్ ఇది. దీనిలో పసుపు కూడా వచ్చింది, ఒక మొక్క పసుపు మొక్క ఇది. అలాగే చామంతులు, మొరవము, ఇంకా దవనము, తమలపాకు. ఇంకా నా దగ్గర కొన్ని కొన్ని మొక్కలు అయితే బాగానే ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ రెండు ఉన్నాయి ఇదండి. ఇది నాటు సంపింగ, ఇది వేప చెట్టు, ఇది ఉసిరి చెట్టు. ఇది వచ్చి టెంపుల్ ఫ్లవర్స్ ఏవో వస్తాయి, టెంపుల్ దగ్గర ఎక్కువ ఉంటాయి కదా. పేరు కూడా బాగుంటుందండి, నూరు వరలేదో. ఇది బచ్చల పాదు, ఇది అదే పచ్చ కాదు, ఎరుపుగా ఉంది బచ్చల పాదు. ఇవి వచ్చి జామకాయలు, ఒక రెండు ఉన్నాయి జామకాయలు. పూత వస్తుంది మళ్ళీ ఈ మధ్య, పూ అదే కాయలు కూడా వచ్చాయి. ఇది వచ్చి వైట్ది పెద్ద వస్తాయి, స్మెల్ కూడా వస్తుందండి. నూరు వారాలు నందివర్ధనం గల పెద్ద వస్తాయి వైటు. ఇంకా ఇవండి ఈ చామంతులు అయితే బాగా వచ్చాయి. ఇక్కడ చూడండి ఎన్ని పువ్వులు వచ్చాయో, చాలా బాగున్నాయి ఇవి. చాలా రోజులు ఉంటాయి, దేవుడికి కూడా చాలా మంచిదట పువ్వులు. ఇంకా సంపింగి సంపింగి ఏం రాలేదు అసలు, కటింగ్ చేస్తాను. అలాగే నిమ్మ మొక్క కూడా కటింగ్ చేశాను చూడండి. ఇవన్నీ నేను చూడాలి ఇప్పుడు. ఇంకా డిసెంబరాలు, ఇది నందివర్ధనం గట్టిగా గట్టిగా వస్తుంది, రౌండ్గా వస్తుంది ఈ ఫ్లవర్ వచ్చి. ఇది రాధ మనోహర్. ఇది ఇవండి నా ప్లాంట్స్ అన్నీ ఇలా ఉన్నాయి. ఇక్కడ కూడా వేసాను. పెయింట్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. వర్షం పడింది కదా, క్లీన్గా నీట్గా కనిపిస్తుంది. ఇక్కడ కూడా ఒక చామంతి అయితే పెట్టేశాను. ఇంకంతేనండి, చామంతులు అయితే చాలా వేసాను. పువ్వులు పూసాక ఎంత అందంగా ఉంటుందో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.